ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఆస్ట్రో సైన్స్ అనే కొన్ని రకాల వీడియోలు తీసినాడనమాట ఆయన. ఆయన చెప్పిన కొన్ని రకాల వశీకరణ తిలకాలు నేను తయారు చేసుకొని చిన్న చిన్న చిట్కాలు అయినప్పటికీ అవి చాలా బాగా పనిచేశాయి. వాటిలో నేను అన్ని రకాలు కలిపి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకం చెప్పినాడనమాట ఆయన. నేను అన్నీ కలిపి ఒక్కటిగా తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను. ఆయన చేసి ఈ క్రెడిట్ అంతా దీనిలో వచ్చే ఏదైనా కానీ ఆయనకే చెందుతుంది. మంచి కానీ మంచి అనేది ఆయనకే చెందుతుందండి. ఇది క్రెడిట్ అంటే నాది కాదు. నేను చాలా చిన్న చిన్న ప్రయోగాలు అయినప్పటికీ ప్రతిదీ చేసి ప్రయోజనం పొందినాను. ఈరోజు మీకు తెలియజేస్తాను. అయితే ఒక్కొక్క ఐటెం గురించి ఒక్కొక్క వీడియోలో తెలియజేసినాడనమాట ఆయన. నేను అన్నీ కలిపి ఒక్కటిగా తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఈ విషయం గురించి మీకు ప్రత్యక్షంగా చూపిస్తూ తెలియజేస్తాను. ధనాకర్షణ జనాకర్షణ జరగడానికి కావలసిన పదార్థాలు చెప్తానండి. ఇప్పుడు ఒక్కొక్కటి చెప్తాను. ఒకటి గంధం, శ్రీగంధము. రెండు వచ్చేసి అష్టగంధము. మూడు వచ్చేసి కర్పూరాలు, కర్పూరం బిజలు. నాలుగు వచ్చేసి పచ్చకర్పూరము, పచ్చకర్పూరం. ఐదు వచ్చేసి తులసి మన్ను, తులసి దగ్గర కోటలో ఉన్న మన్ను అన్నమాట, మన్ను. ఆరు వచ్చేసి పుట్టమన్ను, పుట్ట దగ్గర మనం తెచ్చుకున్న మన్ను కొంచెం అన్నమాట ఇది. ఇకపోతే ఇది గంధకర్పూరాలు. ఇవన్నీ కావాలని దీనికి కావాల్సిన వశీకరణం జనాకర్షణ జరగడానికి ఇవన్నీ కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు మనము గంధకర్పూరంలో ఒక ఐటెం తీసుకొని నూరుకోవాలన్నమాట. మెత్తగా నున్నగా నూరుకోవాలి. ఇది నున్నగా నూరుకున్న తర్వాత కర్పూరం బిళ్ళలు రెండు తీసుకున్నాను. పచ్చ కర్పూరము కొంచెము, తులసి కోటలోని కొంచెం మన్ను, పుట్టమన్ను కొంచెం తీసుకోవాలి. ఇవన్నీ కలిపి నూరుకోవాలండి. మెత్తగా నున్నగా నూరుకోవాలి. ఇవన్నీ మెత్తగా నున్నగా నూరుకుంటే ఇట్లా పొడి అయిపోతుంది, అన్నీ కలిసిపోతాయి. ఇందులో పుట్టమన్ను, తులసికోట మన్ను, పచ్చకర్పూరము, కర్పూరము అండ్ ఇది గంధకర్పూరాలు ఇవన్నీ కలిపి నూరుకున్నానండి. ఇప్పుడు ఒక దాంట్లో ఇవన్నీ కలిపి ఒక దాంట్లో ఇది ఎక్కువ అవుతుంది నాకు, కొంచెం పక్కకు తీసుకుంటాను, మళ్ళీ ఎప్పుడైనా చేసుకుంటాను నేను అయిపోయిన తర్వాత. ఇది ఇప్పుడు అష్టగంధం తీసుకోవాలండి. అష్టగంధము, శ్రీగంధము సమాన భాగాలుగా తీసుకోవాలి. అష్టగంధము, శ్రీగంధము సమాన భాగాలు. అయిపోయిందా? ఇప్పుడు గంగాజలం. మన చూపుడు వేలు బొట్టు పెడతామే దేవుళ్ళకు, ఆ బొట్టు ఆ వేలుతో కలియదిప్పుతూ మనం ఒక మంత్రాన్ని జపించాలన్నమాట. చెప్తాను అది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలా అన్నీ. అష్టగంధము, శ్రీగంధము, పచ్చకర్పూరము, పుట్టమన్ను, జవ్వాది కూడా వేయాలండి ఇందులో, మర్చిపోయినాను. జవ్వాది, జవ్వాది, ఇది జవ్వాదండి. ఇది కొంచెం వేయాలా. జవ్వాది ఇది. ఇవన్నీ చాలండి, సరిపోతుంది. ఇవన్నీ చాలు. మంచి స్మెల్ వచ్చిందండి జవ్వాది. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇందులో అష్టగంధము, శ్రీగంధము, పచ్చకర్పూరము, కర్పూరము, జవ్వాది, పుట్టమన్ను, తులసి కోట మన్ను, ఇంకొకటి వచ్చేసి అది గంధ ఖర్జూరాలు, ఇవన్నీ కలుపుకొని ఈ బొటన ఈ ఉంగరం వేలుతో మనము కలియబెడుతూ గంధం నీళ్లు పోయాలి. ఈ అన్నీ కలిపి ఇది ఏమంటే గంగాజలం నీళ్ళు అనమాట. గంగాజలం నీళ్ళు, గంగాజలం ఉంటాయిలండి, గంగాజలం నీళ్ళు కలపాలండి. ఎంతో కలుపుకుంటూ ఈ ఉంగరం వేలుతో కలియబెడుతూ ఉండాలా. ఇట్లా కలియబెడుతూ ఉండాలా. ఇట్లా కలియబెడుతూ 108 సార్లు ఒక మంత్రం జపించాలండి. ఆయన ఏం చెప్పినాడంటే, అష్టగంధము మామూలు గంధము రెండు సమభాగాలుగా తీసుకొని క్లీం శ్రీం శ్రీం అని 108 సార్లు ఇలా కలిపెడుతూ చెప్పుకోవాలని చెప్పినారు ఆయన. కాకపోతే నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఐటెం చెప్పినాడు కాబట్టి ఇవన్నీ కలిపి ఒక గంధంగా తయారు చేసుకొని ప్రతిరోజు పెట్టుకుంటానన్నమాట. కాకపోతే దీనికి మాత్రం శ్రీమంత్రం చదువుతున్నానండి. నేను శ్రీమంత్రం చదువుతాను. ఆయన చెప్పిన మంత్రాలలోనే ఒకటి, ఆయన చెప్పినటివి ఈ మంత్రాలన్నీ.
దీనికి వచ్చేసి మంత్రం శ్రీమంత్రం చదువుకుంటున్నానండి. 108 సార్లు జపించాల. ఓం శ్రీం శ్రీ I నమః, ఓం శ్రీం శ్రీ I నమః, ఓం శ్రీం శ్రీ I నమః. ఇది గంగాజలం అండి. కొంచెం జోరుగా ఉంటే మనకు ప్రతిరోజు పెట్టుకునేదానికి బాగుంటుందండి. అందుకని కొంచెం జోరుగా చేసుకున్నాను. చాలాసార్లు చేసుకున్నాను నేను ఈ తిలకాన్ని. ఆయన చెప్పిన ప్రతిదీ చిన్న చిన్న చిట్కాలు అయినప్పటికీ బాగా పనిచేస్తాయండి. ఒక్కసారి ఆయన వీడియోలు చూడండి. నేను అన్నీ కలిపి చేసుకుంటున్నాను. దీని గురించి ప్రత్యేకత చెప్తాను. అష్టగంధం, శ్రీగంధం రెండు కలిపితే అది మంచి స్మెల్ వస్తుంది. అట్లనే జవాది కూడాను మంచి మనం పెట్టుకున్నప్పుడు ఈ కర్పూరము, పచ్చ కర్పూరము ఇవన్నీ మనకు ధనాకర్షణ, జనాకర్షణ జరగడానికి మనకు మంచి స్మెల్ వస్తుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మన కంటికి, శరీరానికి ఒక ఆహ్లాదమైన ప్రశాంతంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది మిషన్ కుట్టే వాళ్ళకి, ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళకి, అందరికీ ధనాకర్షణ, జనాకర్షణ జరుగుతుందండి. ఈ మంత్రం చెప్తాను. ఓం శ్రీం శ్రీ I నమః అని 108 సార్లు జపించాల. ఓం శ్రీం శ్రీ I నమః, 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 ఓం శ్రీం శ్రీ I నమః. ఇలా 108 సార్లు అయిపోయిన తర్వాత రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కుడి కాలు ముందు పెట్టి రావమ్మ రావమ్మ రావమ్మ, రావయ్యా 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 అని అమ్మవారిని 3 సార్లు, అయ్యవారిని 3 సార్లు. అమ్మవారిని ఆహ్వానించి అయ్యవారిని ఆహ్వానించకపోతే ఆ అమ్మవారికి కోపం వస్తుంది. అందుకనే 3 సార్లు ఆహ్వానించండి. అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఆహ్వానించాలండి. ఇలా అయిపోయిన తర్వాత దీనంతటి కలిపి ఒక డబ్బాలో వేసుకోవాలన్నమాట. ఒక డబ్బాలో వేసుకోవాలి.
మనం ప్రతిరోజు పెట్టుకోవచ్చండి. ప్రతిరోజు ప్రతిరోజు పెట్టుకొని కుంకుమ దారం ధరిస్తే ధనాకర్షణ, జనాకర్షణ మంచిగా జరుగుతుందండి. అంత మనకు మంచిగా జరుగుతుంది. ఒక్కసారి ఈ తిలకాన్ని నుదుటి మీద పెట్టుకుంటే చల్లగా ఉంటుందండి, చల్లగా ఉంటుంది. కంటికి చల్లదనము, శరీరానికి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కంపల్సరీ. ఒక్కసారి ఈ తిలకాన్ని తయారు చేసుకుని చూడండి. ఇలా డబ్బాలోకి వేసుకొని ప్రతిరోజు కొంచెం పెట్టుకోండి. నుదుటి మీద పెట్టుకున్నదే మంచి స్మెల్. ఆ కర్పూరము, ఆ పచ్చ కర్పూరము, ఆ జవ్వాది, గంధ ఖర్జూరాలు ఇవన్నీ మనకు ధనాకర్షణ, జనాకర్షణతో పాటు శరీరానికి, కళ్ళకు సల్వదనాన్ని, చల్లదనాన్ని ఇస్తాయండి. ఇది మంచి జరుగుతుందండి. ఈ క్రెడిట్ అట, ఈ పుణ్యం అంతా, ఇదంతా ఒక్కొక్కటి ఆస్ట్రో సైన్స్ అని ఒక ఆయన చెప్తాడండి. చిన్న చిన్న చిట్కాలే, చిన్న చిన్న చిట్కాలు అయినప్పటికీ బాగా పనిచేసినాయి నాకు. అంటే ఒక్కొక్క దాంతో ఒక్కొక్క దాని గురించి వివరణ చెప్పినాడు. తులసమ్మ గురించి ఒక వీడియోలో చెప్పినారు, గంధము అష్టగంధం గురించి ఒక వీడియోలో చెప్పినారు, కర్పూరాలు, పచ్చ కర్పూరము, యాలక బుడ్డలు అవి ఒక వీడియోలో చెప్పినారు. ఇవన్నీ కలుపుకొని నేను ఒకటిగా తయారు చేసుకొని పెట్టుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఇది మంచి మంచి జనాకర్షణ, ధనాకర్షణ జరుగుతుంది. మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనల్ని ఎవరినైతే చులకనగా చూస్తూ, హేళనగా మాట్లాడుతూ మనల్ని చిన్న చూపు చూస్తున్నారో వాళ్ళందరికీ సమాధానం చెప్తుందండి ఈ తిలకము. ఈ తిలకం సమాధానం చెప్తుంది. భయపడద్దు, చేసుకొని ఒకసారి ట్రై చేసుకొని ఒక 3 వారాలు దాకా వస్తుందండి. ఇదంతా దీని నిండు వచ్చేసింది. కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోండి, చల్లగా ఉంటుంది. మెడకు కూడా కొంచెం పెట్టుకోండి. ఇక్కడ మెడ కాదు, ఇక్కడ గడ్డం దగ్గర కూడా కొంచెం పూసుకోండి. అంత మంచిగా జరుగుతుందండి. ఈ క్రెడిట్, ఈ మంచితనం అంతా, ఈ మంచి అంతా దీని గురించి తెలియజేసిన ఆస్ట్రో సైన్స్ అనే ఆయనకే చెందుతుందండి. నేను ఇలా చేసుకుంటున్నాను. ఒక్కసారి తయారు చేసుకొని నెల రోజుల పాటు పెట్టుకుంటున్నాను. రోజు చేసుకునే దానికి అవ్వదండి, కుదరదు. అందుకనే మీరు కూడా ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మీరు తయారు చేసుకొని పెట్టుకోండి. ఇది ఆయన నా గురుదేవుని తలుచుకుంటారు ముందు. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మవారిని, అయ్యవారిని, గురుదేవులను తలుచుకొని ఏ పనైనా స్టార్ట్ చేయండి, మీకంతా మంచిగా జరుగుతుంది. అమ్మవారి ఎదురుగా పెట్టుకొని ఈ ప్రయత్నం చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియో గిన మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి 10 మందికి.
ఓం నమ శివాయ. అంతేనండి. ఇందులో ఏమన్నా తప్పుంటే క్షమించండి, కరుణించండి, కాపాడండి. జగన్మాత జగజ్జనని మహామాయాదేవి అద్రిసుత కాత్యాయని మహాలక్ష్మి చౌడమ్మ దుర్గమ్మ కరుణించు తల్లి, కాపాడు తల్లి, కాపాడు.